Friends, welcome to our channel. ఇక ఆరాధ్యను తీసుకుని రాజేంద్ర ప్రసాద్ అయితే అవని ఇంటికి వెళ్తారు కదా. అటు కూతురితో ఇటు కోడలితో ఎంతో సంతోషంగా టైం స్పెండ్ చేసి అక్కడే భోజనం చేసి వచ్చేటప్పుడు ఇక దయాకర్ వాళ్ళకి, నా కూతుర్ని నా కోడల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నావు, ఈ డబ్బు నీకు ఇచ్చింది ఇక నీ బాధ్యతను తగ్గించడానికి మాత్రమే, తీసుకోకపోతే నేను బాధపడతాను బావా అని అనటంతో ఇక వాళ్ళు కూడా రాజేంద్ర ప్రసాద్ ఇచ్చిన డబ్బుని అయితే తీసుకుంటారు. ఇక ఆరాధ్య ఫుల్ హ్యాపీ, ఫుల్ ఖుషీగా అయితే ఉంటుంది. ఆ తర్వాత నిద్రపోయేటప్పుడు ఇంటికి వచ్చేస్తారు ఇక రాజేంద్ర ప్రసాద్ ఆరాధ్య. ఇక వెంటనే, ఏంటి ఆరాధ్య, ఇప్పటిదాకా నిన్ను వెతుక్కున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయావు అని కమలడగంగానే, బాబాయ్ ఇప్పటిదాకా తాతయ్య నన్ను బయటికి తీసుకొని వెళ్ళాళ్లే అని కన్ని కొట్టి పక్కకైతే పిలుస్తుంది కదా. ఏంటి బంగారం ఏమైంది అని అనగానే, తాతయ్య నన్ను అమ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళాడు బాబాయ్, అక్కడ అమ్మతోనూ అత్తతోనూ చాలా బాగా ఆడుకున్నాను అని అనగానే, అవునా, అప్పుడప్పుడు నేను కూడా నిన్ను తీసుకుని వెళ్తాను సరేనా అని చెప్పేసి అనగానే, ఓకే బాబాయ్ గుడ్ నైట్ అని చెప్పేసి ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది ఆరాధ్య. ఈ మాటలన్నీ కూడా చాటుగా వినేసిస్తుంది పల్లవి. ఇక వెంటనే అక్షయ్కి పాలు ఇచ్చి, ఏంటి నాన్న ఈ టైం అయినా వర్క్ చేసుకుంటున్నావేంటి నువ్వు అని అనగానే, ఏం లేదమ్మా, ఆఫీస్లో పెండింగ్ వర్క్ ఉంది, అదే చేసుకుంటున్నాను. అవును ఇంతకీ ఆరాధ్య పడుకుందా అని అనగానే, లేదురా మీ నాన్న బయటికి తీసుకొని వెళ్ళినట్టున్నాడు, ఏదో ఐస్ క్రీమ్ అడిగినట్టుంది అని అనగానే, ఆరాధ్యని మావయ్య ఐస్ క్రీమ్ కోసం బయటకు తీసుకుని వెళ్ళలేదు అత్తయ్య, అవని దగ్గరికి తీసుకొని వెళ్ళారు మావయ్య గారు అని అనగానే, ఒక్కసారిగా పల్లవి ఏం మాట్లాడుతున్నావు నువ్వమ్మా అని అనగానే, అవునత్తయ్య ఆరాధ్య చెప్పింది నేను విన్నాను అని చెప్పంగానే, ఈ రోజుకి రోజుకి ఇక అవని తెలివితేటలు పెరిగిపోతున్నాయి. ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా టార్గెట్ చేసుకుంటూ అందరినీ తన వైపుకు తిప్పుకుంటుంది. ఈరోజు మీకు సొంత కూతురు, మీ కన్న కూతురు ప్రణతిని ఇంటికి రమ్మంటే అవని ఆదిన దగ్గర నుంచి నేను రాను అని చెప్పేసి మొండికేస్తుంది. రేపో మాపో పూర్తిగా ఆరాధ్యను కూడా దాని దగ్గర పెట్టుకొని అమ్మ దగ్గర నుంచి నేను రాను అని చెప్పేసి అంటుంది. 2 రోజులు పోతే మావయ్య గారు కూడా పెద్దరికాన్ని మర్చిపోయి నాకు ఇక్కడే ప్రశాంతంగా ఉంది, నేను రాను అన్నా మనం ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమీ లేదు అత్తయ్య, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్లోనే కట్ చేసి పడేయాలి అని అనగానే, నువ్వు చెప్పింది నిజమే పల్లవి, కానీ ఏం చేయాలో అర్థం కావటం లేదు కదా అని అనగానే, ఏం చేయడం ఏంటి, ఇక ఆరాధ్య స్కూల్లోకి వచ్చి ఆరాధ్యకు ఫుడ్ తినిపించడానికి టైం స్పెండ్ చేయడానికి అవనికి మంచి టైం కుదిరింది కాబట్టి స్కూల్ మార్పిచ్చేద్దాం బావగారు, అప్పుడు అవని అక్క ఆరాధ్యను కలవలేదు కదా అని పల్లవి అయితే ఇక ఇలాంటి సజెషన్స్ అయితే ఇస్తుంది. ఇటువంటి సజెషన్స్ అక్షయ్ బ్రెయిన్కి బాగా ఎక్కుతాయి కూడా. ఇదే చేస్తాను, ఇదే కరెక్ట్ డెసిషన్ అని చెప్పేసి మార్నింగ్ మార్నింగే స్కూల్కి వెళ్ళి టీసీ తీసేసుకొని వేరే స్కూల్లో జాయినింగ్కి కూడా అంతా కూడా రెడీ చేసుకుంటూ ఉంటాడు అక్షయ్. అయితే ఉదయాన్నే అవని స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆరాధ్య కోసం వెయిట్ చేస్తూ ఉండగా ఆరాధ్య టీసీ తీసుకుని వెళ్ళిపోయిందనే విషయం తెలుసుకుని కోపంతో రగిలిపోతూ, ఏవండి ఏవండి ఎక్కడున్నారు మీరు అని చెప్పేసి తిన్నగా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అవనిని చూసి ఎందుకు వచ్చావు ఈ ఇంటికి అని అంటూ ఉండగా, నా కూతుర్ని నాకు చెప్పా పెట్టుకోకుండా స్కూల్ ఎందుకండి చేంజ్ చేశారు, నా కూతుర్ని నా నుంచి ఎందుకు దూరం చేయాలనుకుంటున్నారు మీరు అని చెప్పేసి అనగానే, నీలాంటి వాళ్ళ నీడ పడకూడదు, నీలాంటి వాళ్ళ పెంపకంలో నా కూతురు పెరగకూడదు, అందుకోసమే నా కూతుర్ని నేను టీసీ తీసుకున్నాను, అయినా నీకు చెప్పేదేంటి అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే పార్వతి కూడా, అయినా ఏం హక్కుందని నువ్వెలా వచ్చి మాట్లాడుతున్నావు, మా ఆరాధ్యను మేము ఎక్కడైనా జాయిన్ చేసుకుంటాం, నీకు చెప్పవలసిన అవసరం ఏముంది అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు మీరందరూ కూడా, ఆరాధ్య హక్కు మీకుందో లేదో తెలీదు, కన్న కూతురు నాకు మాత్రమే హక్కు ఉంటుంది, నేను ఇంకా గట్టిగా మాట్లాడితే ఆరాధ్యను మీరు స్కూల్ మార్పించారేమో, కానీ ఆరాధ్యను పూర్తిగా శాశ్వతంగా నా దగ్గర కూడా ఉంచుకోగలుగుతాను, పోనీలే పోనీలే అని ఊరుకుంటుంటే రాను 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 నా కూతురి నా నుంచి దూరం చేస్తారా అని చెప్పేసేసి ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది అవని. ఇక వెంటనే ఇదంతా విని రాజేంద్ర ప్రసాద్, ఒరే అక్షయ్, ప్రతిదీ నాకు చెప్పి చేస్తావు, ఈ విషయం నాకు ఎందుకు చెప్పకుండా చేశావు అని అనగానే, డాడ్ అది మీరు చెప్పకుండా చేసిన పనుల కారణంగానే ఇదంతా చేయాల్సి వచ్చింది అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. అమ్మ అవని, ఇక ఆరాధ్య స్కూల్ చేంజ్ అవ్వదు, అంతేకాదు ఆరాధ్యకు భోజనం తినిపించడం ఏంటి, లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళటం ఏంటి, అంతా కూడా హక్కు నీకే ఉంటుంది. అంతేకాదు ఆరాధ్యకి స్కూల్ హాలిడేస్ వచ్చినా, ఇక ఆరాధ్యకి ఏదైనా నీతో టైం స్పెండ్ చేయాలనుకున్నా తను నచ్చినప్పుడు నీ దగ్గరికి వస్తుంది, హాలిడేస్ వచ్చినప్పుడల్లా నీతో టైం స్పెండ్ చేస్తుంది. ఆరాధ్య కోసం నువ్వే ఇంటికి రా, లేకపోతే ఆరాధ్య నీ గురించి వస్తుంది. ఇందులో అడ్డుపడటానికి ఎవ్వరికీ అధికారం లేదు. నిజం చెప్పాలంటే ఆ పైన ఉన్న భగవంతుడికి కూడా హక్కు లేదు తల్లిని బిడ్డని వేరు చేయటానికి. నువ్వేమీ బాధపడొద్దమ్మా అని చెప్పేసి అనగానే ఆరాధ్య అమ్మా అని చెప్పేసి పరుగు పరుగున వస్తుంది. ఇక వెంటనే అవని కూతుర్ని హక్ చేసుకుంటుంది. నాకు ఆ స్కూల్ ఇష్టం లేదమ్మా, నాకు ఈ స్కూల్లో బోలెడు మంది ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నేను ఇక్కడే చదువుకుంటానమ్మా అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే, లేదమ్మా నువ్వు ఈ స్కూల్లోనే చదువుకుంటావు, ఇక్కడే ఉంటావు అని అనగానే రాజేంద్ర ప్రసాద్, అమ్మ అవని, ఇక నువ్వు అలానే ఆ స్కూల్లో వర్క్ చేస్తున్నావు, టీసీని క్యాన్సిల్ చేసి ఆరాధ్యని స్కూల్కి తీసుకొని వెళ్ళమ్మా అని చెప్పేసి అనగానే, పదమ్మా ఆరాధ్య వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే స్కూల్కి అయితే తీసుకొని ఆరాధ్యని తీసుకొని అవని అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్షయ్, ఏంటి డాడీ ఇదంతా కూడా, నాకు అర్జెంట్ ఆఫీస్ వర్క్ ఉంది, నేను తర్వాత మాట్లాడతాను దీనికోసం అని చెప్పేసి అక్షయ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. ఏంటో ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా నా గ్రిప్పులోకి తీసుకున్నాను, కానీ ఈ ముసలోని మాత్రం అస్సలు తీసుకోలేకపోతున్నాను అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఆలోచిస్తాడు రాజేంద్ర ప్రసాద్, ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? గుడ్డిగా ఒకరినే ఎందుకు నమ్ముతుంది ఈ పార్వతి? ఈ రోజుతో పార్వతికి ఇక మంచి ఏంటి చెడేంటి అన్నది తేడా తెలిసి తీరాల్సిందే అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక వెంటనే పార్వతి అని అనగానే చెప్పండి ఏంటి అని అంటూ ఉండగా, ఏమీ లేదు, కమల్కి ఒక బాధ్యత అనేది లేకుండా పోతుంది కదా అని అనగానే, అవునండి అక్షయ్ కూడా నేను అదే చెప్పాను. ఇక శ్రీకరన్న అప్పుడప్పుడు కేసులని అవని ఇవని పని మీద బయటకు వెళ్తున్నాడు, కానీ కమల్ పూర్తిగా ఇంట్లోనే ఉంటున్నాడు. దానికోసం మాట్లాడానండి ఆల్రెడీ నేను అని చెప్పేసి అంటూ ఉంటుంది పార్వతి. అందుకోసమే ఏం చేద్దాం అనుకుంటున్నానంటే కమల్ని విడికాపురం పెట్టేయమని చెప్దాం అనుకుంటున్నాను. అంతేకాదు శ్రేయా శ్రీకర్ని కూడా విడికాపురం పెట్టేసేసి అక్షయ్ని కూడా విడికాపురం పెట్టేసేయమని చెప్దాం అనుకుంటున్నాను. వాడు వాడి భార్యతో ఉంటాడో లేదో మనకనవసరం. ఆ పాపని స్కూల్కి తీసుకొని ఇక వాడు ఆఫీస్కి వెళ్తాడు. ఇక ఈ వయసులో కృష్ణ రామ అని అనుకుంటూ ప్రశాంతంగా బతికేద్దాం అని అనగానే, ఏం మాట్లాడుతున్నారండి? ఈ వయసులో పిల్లల్ని దూరంగా ఉంచి బ్రతకాలా? అసలు మీరు ఎలా మాట్లాడుతున్నారు? అంతగా కావాల్సి వస్తే మీ ఇష్టం వచ్చిన చోట మీరుంటారేమో, నా పిల్లల్ని వదిలి నేను అస్సలు ఉండను. కమలికి అభంశుభం తెలీదు, వాడికి విడికాపురం పెట్టమంటారా? కుటుంబం మొత్తాన్ని విడికాపురం పెట్టి మీరేం సాధించాలనుకుంటున్నారు? నా పిల్లల్ని నేను చూసుకోవడమే నాకు నిజమైన ఆనందం. ఇక నేను నా పిల్లల్ని నా కంటికి రెప్పలా చూసుకుంటాను. నా పిల్లలు నా కళ్ళ ముందే ఉండాలి. అందుకోసమే కదా ఫారెన్కి కూడా ఎక్కడికి పంపించుకోకుండా అందరికీ కూడా ఇక్కడే బిజినెస్లు చేసుకునేటట్టు చేసింది అని చెప్పేసి అనగానే, అవునా, ఏంటి 25 ఏళ్ళు ఒక్కొక్కడికి వచ్చేసినాయి, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అయినప్పటికీ కూడా వాళ్ళు నీ కంటికి చిన్నపిల్లల్లానే కనిపిస్తున్నారు. వాళ్ళు నీకు ఉదయం లేచినప్పటి నుంచి నీ కంటికి కనిపించాలి. అలాంటప్పుడు అవని కూడా నీలాగే 9 నెలలు మోసింది, కనింది, పెంచింది ఆరాధ్యని. మరి తన కన్న కూతురు ఆరాధ్యని దూరం చేస్తూ ఉంటే అవనికి ఎంత కోపం రావాలి? సమస్యలు ఎన్నైనా రావచ్చు, కానీ తల్లికి బిడ్డకి మధ్య ఉన్న ప్రేమ అనుబంధం ఒకటే కదా పార్వతి. నువ్వు కూడా తల్లివే కదా, ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? అసలు ఎంతకాలం రాని ఆలోచన స్కూల్ మార్పించాలన్న ఆలోచన నీకెలా వచ్చింది అని అనగానే, అది నా ఆలోచన కాదండి, పల్లవి ఆలోచన అని అనగానే అర్థమైంది. ఈ ఇంట్లో అత్తగా అధికారం నీ చేతిలో లేదు, పల్లవి చేతుల్లోనే అంతా ఉన్నట్టుగా నువ్వు పూర్తిగా పల్లవికి లొంగిపోయావన్నమాట అని అనగానే, అదేంటండి అని చెప్పేసి అంటూ ఉంటే, చూడు ఈ ఇంట్లోకి పల్లవి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఇక పల్లవి అవని విషయంలో ముందుటి కాలం మీద గొడవలకి చూస్తూ ఉంటుంది. అసలు ఎవరికి రాని ఆలోచన పల్లవికి మాత్రమే ఎందుకు వచ్చింది? పల్లవికి తను కూడా తల్లి కాబోతుంది కదా, అలాంటిది తల్లిని బిడ్డని ఎందుకు వేరు చేయాలనుకుంటుంది? ఎంత కోడలైనా సరే ఎక్కడ ఉంచాలో నువ్వు అక్కడే ఉంచాలి. కానీ పల్లవికి ఎక్కువ అధికారం ఇచ్చేసావు కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకొని ఈ ఇంటిని ఇంత చేయాలనుకుంటున్నారు. నువ్వు నా మాట విననప్పుడు నేను కూడా ఇంట్లో పిల్లల్ని విడికాపురం పెట్టేసేసి బయటకు వెళ్ళిపోమని చెప్తాను అని అనగానే, అర్థమైందండి, అర్థమైంది. ఆరాధ్యని నేను తల్లికి దూరం చేస్తున్నాననే కదా మీరు ఇలా మాట్లాడుతున్నారు. నిజమే, ఎన్ని సమస్యలు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, తల్లి బిడ్డ విడిపోకూడదు అన్నమాట నిజమే. నేను కూడా పల్లవి చెప్పినట్టుగా స్కూల్లో కూడా కలవనివ్వకోకుండా చేశాను. అది కూడా నా తప్పే. పల్లవి మాటను గుడ్డిగా నమ్మడం నా తప్పేనండి. కానీ మీరు చెప్పేశారు కదా అవనీకి ఏమని, హాలిడేస్కి కూడా తీసుకొని వెళ్ళొచ్చని చెప్పేసేసి. అలాగే కానివ్వండి, అలాగే కానివ్వండి, కానీ నా కొడుకు జీవితంలో ఏది రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అని అనగానే, ఏం రాసిపెట్టి ఉంటుంది పార్వతి అని అనగానే, ఏం రాసిపెట్టుందా? తల్లికి బిడ్డ కావాలి, బిడ్డకి తల్లి ఎలా కావాలో భర్తకి భార్య కావాలి కదండి. కానీ మన అక్షయ్ భార్యగా అవనిని ఊహించుకోవటం లేదు. అవని మీద వాడు కోపంతో ఉన్నాడు. కానీ ఆడు ఎలా ఒంటరిగా ఎలా అని ఎంతకాలం బ్రతుకుతాడు? అందుకోసమే వాడికి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే సరిపోతుందనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, పార్వతి ఈ మాట నా దగ్గర మాట్లాడవు కానీ అక్షయ్ దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడొద్దు. ఏంటి, అవనికి అన్యాయం చేద్దామనుకుంటున్నావా? అవనికి మోసం చేయాలనుకుంటున్నావా? ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కుటుంబాన్ని అస్తవ్యస్తం చేయొద్దు పార్వతి నువ్వు. కాబట్టి నేను చెప్పేది విను. కోడలి విషయంలో అందరినీ ఒకలా చూడటం నేర్చుకో, అప్పుడు నీకు మంచికి చెడుకి ఏంటో తేడా బాగా తెలుస్తుంది అని చెప్పేసేసి, అలా నువ్వు ఒక 10 రోజులు అబ్జర్వేషన్ చేసి చూడు, తర్వాత నువ్వే నా దగ్గరికి వస్తావు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ భర్తగా హెచ్చరిస్తున్నానని చెప్పడంతో సరే తన భర్త మాటను ఎందుకు కాదనాలి, కోడళ్ళందరినీ సమానంగానే ఒక 10 రోజులు చూసి తీరుతాను, తర్వాత ఏం తెలుస్తుందో ఆయనకే చెప్తాను అని చెప్పేసేసి ఇక మన పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పార్వతి ఈవినింగ్ అందరికీ కూడా అన్నీ ఏర్పాటు చేసి అందరూ డిన్నర్ చేసిన తర్వాత గార్డెన్లో పల్లవి ఒకటే ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంది. అలా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటున్న పల్లవికి నార్మల్గా అయితే వెళ్ళిపోయేది పార్వతి. కానీ తన భర్త చెప్పాడు కదా, సో ఇక పల్లవిని కూడా ఒక కంట కనిపెడదాం, ఆయన వేలో కూడా ఒకసారి ఆలోచించి తీరుదాం, ఆయన్ని ఎందుకు కొట్టిపడేయాలి అని చెప్పేసేసి ఇక గార్డెన్లోకి వెళ్తుంది. పల్లవి తన తండ్రితో మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటో డాడీ, ఈ ఇంట్లో మాయ చేసో మర్మమేసో మంత్రం చేసో ప్రతి ఒక్కరిని కూడా నా గుప్పెట్లో పెట్టేసుకున్నాను. ఇక నిన్న కాక మొన్న వచ్చిన శ్రీయాని కూడా నా గుప్పెట్లో పెట్టుకున్నాను. నేను కూర్చోమంటే కూర్చుంటుంది, నుంచోమంటే నుంచుంటుంది. అవని మీద అందరికీ కూడా కోపం వచ్చేటట్టు చేసేశాను. నా దెబ్బకు ప్రతి ఒక్కరికి కూడా అవని మీద ఇప్పుడు కక్షే ఉంది కానీ ప్రేమ ఎవ్వరికీ లేదు. కానీ ఇప్పుడు మా మావయ్య ఒకడు ఏంటో అవనిని మళ్ళీ మునుపటిలానే ప్రేమించి అవని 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 ఒకటే భజన చేస్తున్నాడు. ఆయన భజనతోటి ఇంట్లో వాళ్ళు ఇంకెంతమంది మారిపోతారేమో, అవని యొక్క మంచితనం తెలుసుకొని మళ్ళీ ఎక్కడ ఇంటికి తీసుకొని వస్తారేమోనని ఒకటే కంగారు. ఆ అవనిని ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవటానికి ఎన్ని ప్లాన్లు వేశాను. ఇప్పుడు మా మావయ్య ఏమో అవనిని ఇంటికి తీసుకుని రావటానికి 100 ప్లాన్లు వేస్తున్నారు అని చెప్పేసేసి ఏదో ఒకటి చెయ్యాలి డాడ్, మా మావయ్య కూడా అవని అక్కను చీకొట్టేటట్టు ఏదో ఒకటి చెయ్యాలి డాడీ అని చెప్పేసి పల్లవి తన తండ్రితో మాట్లాడుతూ ఉంటుంది. తన భర్త ఒక కంట కనిపెట్టు, కోడలందరినీ సమానంగా చూడని చెప్పడంతో అక్కడికి వచ్చి ప్రతి మాటను వినేసిన పార్వతి షాక్ అయిపోతుంది. ఇంతకాలం ఈ ఇంట్లో ఉంటూ నమ్మినట్టు నటిస్తూ మాకే వెన్నుపోటు పొడుస్తుందా ఈ పల్లవి? తన తండ్రికి ఒకప్పుడు ఈ కుటుంబం మీద కక్ష ఉండేది. ఆ కక్ష సాధింపు చర్యలను ఇంకా తండ్రి కొడుకులు ఈ తండ్రి కూతుళ్ళు చేస్తున్నారా అని చెప్పేసేసి ఒక్కసారిగా అవనిని ఇంటి నుంచి గెంటిచ్చేసింది పల్లవి అని నిజాలు తెలుసుకొని పార్వతి షాక్ అయిపోతుంది. పల్లవి ప్రతి మాట విని ఆరాధ్య స్కూల్ మానిపించేయడమే కాకుండా అక్షయ్కి మరో పెళ్లి చేయాలనే నిర్ణయం కూడా తీసేసుకున్న పార్వతికి పల్లవి ఏంటో నిజం తెలిసిన తర్వాత పల్లవితో మంచిగానే మాట్లాడుతుంది. ఏం చేయమంటావు పల్లవి అని చెప్పేసి పల్లవి ప్రతి ఆలోచనను ప్రతి ప్లాన్ని తెలుసుకొని తన కుటుంబాన్ని కాపాడుకోవటం కోసం ఇప్పుడు పార్వతి మరో కొత్త వ్యూహాన్ని అయితే తయారు చేయబోతుంది. అవని మంచితనం తెలుసుకున్న తర్వాత, పల్లవి యొక్క నిజస్వరూపం తెలుసుకున్న తర్వాత కుటుంబ పెద్ద అయిన పార్వతి చిన్న కొడుకు కాపురం చెడిపోకుండా పెద్ద కొడుకు భార్యను అర్థం చేసుకునేటట్టుగా అయితే ఇక నుంచి మలుపులు తిప్పబోతున్నారు రానున్న ఎపిసోడ్లో. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.